ప్రతిజ్ఞ. ఆరోగ్యవంతమైన, శ్రీశక్తివంతమైన కుటుంబం కోసం మనం ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఈరోజు నేను ఈ విధంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. స్త్రీల ఆరోగ్యము మరియు శ్రేయస్సు ఒక బలమైన, శక్తివంతమైన కుటుంబానికి పునాది అని గుర్తిస్తాను. నా కుటుంబం మరియు సమాజంలోని స్త్రీలు, యువతులు, పిల్లల కోసం క్రమం తప్పని ఆరోగ్య పరీక్షలు, స్క్రీనింగ్లు, సరైన పోషకాహారాన్ని ప్రోత్సహిస్తాను. సమతుల్యాహారం, టీకాలు, మానసిక శుభ్రత, శారీరక దారుఢ్యం వంటి ఆరోగ్యకరమైన ఆచారాలను రోజువారీ జీవితంలో ప్రోత్సహిస్తాను. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను స్వీకరించడం ఎంత ముఖ్యమో అవగాహన కల్పిస్తాను. ప్రతి స్త్రీ ఆరోగ్యంగా, ధైర్యంగా, శక్తివంతంగా ఉండే సమాజాన్ని నిర్మించడానికి కట్టుబడి ఉంటాను. దీని ద్వారా మా దేశ భవిష్యత్తు ప్రకాశవంతంగా, ఆరోగ్యవంతంగా ఉంటుంది. అవసరమైనప్పుడు ప్రాణాలను రక్షించేందుకు మరియు సమాజానికి సేవ చేయడానికి నేను రక్తదానం చేస్తాను. మనమందరం కలిసి ఆరోగ్యవంతమైన, స్త్రీ శక్తివంతమైన కుటుంబం కోసం ఈరోజు మనమందరం సమిష్టిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే స్త్రీ యొక్క ఆరోగ్యం బాగుంటే ఆ కుటుంబం యొక్క ఆరోగ్యం బాగుంటుందన్న ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ఇనాగ్రేషన్ దేశం అంతా కూడా చేస్తూ ఉంది.
దగ్గరికి దగ్గరికి ఇంకా పైకి మౌత్ దగ్గర.
దాంట్లో భాగంగా తాడేపల్లి ఏరియా హాస్పిటల్లో స్త్రీ ఆరోగ్యంతో పాటుగా శిశువులు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఉన్నప్పుడే వారికి బాగుంటుందనే ఆలోచనతో మరి ఈ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. మరి ఇవన్నీ కూడా ప్రజల కోసం నిరంతరం ఆలోచించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అందరూ కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే అన్ని హాస్పిటల్స్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడమే కాకుండా దీంతో పాటుగా ఇంతవరకు మరి ఈ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ లేదు. రక్తం కావాలంటే ఎక్కడికో పరిగెట్టవలసిన అవసరం. దాని నుంచి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి వాళ్ళు బ్లడ్ బ్యాంక్ కూడా శాంక్షన్ చేసి బ్లడ్ బ్యాంక్ ఒకటో తారీఖున కూడా మనం ఓపెన్ చేసుకోబోతా ఉన్నాం. ఇక్కడ ఎవరైనా స్త్రీలు ప్రసవించినప్పుడు రక్తం కావాలంటే ఆ కుటుంబ సభ్యులంతా కూడా ఆ బ్లడ్ కోసం ఎంతో కలవరపడుతూ ఉన్నారు. ఆ బాధ కూడా ఈరోజు తప్పుతుంది. కాబట్టి అందరూ కూడా మనం ఇవాళ శపథం చేస్తాం. శపథంతో పాటుగా దాన్ని ఆచరణలో పెడదాం. ఎందుకంటే ఇవాళ రక్తం అనేది ప్రాణాలు కాపాడడానికి అవసరం. ఎందుకంటే మన ఎన్హెచ్ఐ పక్కన ఉన్నాం, చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. వచ్చినప్పుడు అందరూ కూడా ఇక్కడ బ్లడ్ లేక చాలా మందికి ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవాళ యువకులంతా కూడా మరి బ్లడ్ దానం చేసి, రక్తదానం చేసి సాటి మనిషిని సహాయం చేసే విధంగా మనందరూ కూడా మోటివేట్ అవ్వాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ శపథం చేసింది కాదు, మరి శపథం చేసింది నిలబెట్టుకుంటున్నప్పుడు మాత్రమే మన శపథానికి విలువ ఉంటుంది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా సహకరించండి, యువకులంతా కూడా సహకరించండి. రక్తదానం చేయడం వల్ల మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. మరి రక్తదానాన్ని మెయిన్ మనం ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ఎప్పుడైతే ఓపెన్ చేసుకున్నామో రక్తదానం అనేది ఇక్కడికి వచ్చేస్తే తప్పకుండా సాటి మనిషి ప్రాణాన్ని కాపాడుకోవచ్చు. కాబట్టి మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ వచ్చి వచ్చే నెల రెండో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మరి జరిగి ప్రతి కార్యక్రమంలో కూడా మనందరం భాగస్థులయ్యి ఈ భారత ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ స్త్రీ యొక్క ఆరోగ్యం మరియు శిశువు యొక్క ఆరోగ్యాన్ని కూడా మనందరం కూడా కాపాడే విధంగా మీ మీ వంతు సహాయాన్ని చేసుకుంటూ ఇక్కడ ఈ హాస్పిటల్కి వచ్చి మీకున్న అడ్వైజ్ కూడా ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి సూపరింటెండెంట్ గారికి, సిబ్బందికి అందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
దగ్గర పెట్టు. ఓకే మేడం గారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ని మన గౌరవ ప్రధానమంత్రి గారు ధార్ పట్నం నుంచి, మధ్యప్రదేశ్ నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ ప్రోగ్రాం అనేది పదిహేడో తారీఖు ఈ పదిహేడో తారీఖు నుంచి వచ్చే నెల రెండవ తారీఖు వరకు కండక్ట్ చేస్తామండి ఇక్కడ మన ఏరియా హాస్పిటల్ తాడేపల్లిగూడెం నందు. ఇది ముఖ్యంగా ఆడవారు మరియు అదేవిధంగా చిన్నపిల్లలు, అదేవిధంగా కౌమార దశలో ఉన్న బాలికల గురించి సంబంధించింది. వీళ్ళందరినీ ఆరోగ్యవంతంగా చేయడం ద్వారా కుటుంబం కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది అనే అభిప్రాయంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఈ కార్యక్రమంలో మనం చేయబోయే పనులు ఏంటి అంటే కనుక, తల్లి పిల్లలకి ఇక్కడ అంటే గర్భిణీ స్త్రీలకి పరీక్షలు, వివిధ రకాల పరీక్షలు, అదేవిధంగా చిన్నపిల్లలకి పరీక్షలు, ఎంసీపీ కార్డ్స్ అంటే గర్భిణీ స్త్రీలతో గర్భిణీగా ఉన్న స్త్రీలని రికగ్నైజ్ చేసి వాళ్ళకి mother and child child protection cards issue చేయడం, అదేవిధంగా కౌమార దశలో ఉన్న బాలబాలికల్ని కాలేజెస్ నుంచి స్కూల్స్ నుంచి ఐడెంటిఫై చేసి వాళ్ళకి మెన్స్ట్రల్ పీరియడ్స్లో హైజీన్ ఏ విధంగా తీసుకోవాలి అనే విధంగాని, అదేవిధంగా అందరికీ స్త్రీలందరికీ కూడా కంటికి సంబంధించిన, ఈఎన్టీకి సంబంధించిన, దంతవైద్యంకి సంబంధించినటువంటి రోగాలు పరీక్షలు, వివిధ రోగాల పరీక్షలు మరియు క్యాన్సర్ గురించి అవేర్నెస్ కలుగజేయడం వాళ్ళకి దానికి సంబంధించిన పరీక్షలు, అదేవిధంగా అవయవదానం, రక్తదానం గురించి అవేర్నెస్ కలుగజేసి దానికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ మరియు పౌష్టికాహారం తీసుకోవాల్సిన కౌన్సిలింగ్, అదేవిధంగా పౌష్టికాహారంతో పాటుగా మనం తగ్గించాల్సిన ఆహారంలో ఒక టెన్ పర్సెంట్ ఫ్యాట్ కంటెంట్ని, షుగర్ కంటెంట్ని తగ్గించాలి అనే అవేర్నెస్ ఒకటి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఉంది. సో ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడము మరియు ఎస్పీఎస్ఎన్ఈ ప్రోగ్రాంలో వయో ఆధార్, వే ఆధార్ వే ఆయుష్మాన్ భారత్ డిజిటల్ కార్డ్స్ని క్రియేట్ చేసి వాళ్ళకి జనరేట్ చేసి పంచిపెట్టడం ఇవన్నీ జరుగుతాయండి ఈ ప్రోగ్రామ్స్లో. సో ఈ ప్రోగ్రామ్ అక్టోబర్ సెకండ్ వరకు కొనసాగుతుంది. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ ఇక్కడ లాంచ్ చేయడం మాత్రమే జరిగింది. మెయిన్ ఇనాగ్రేషన్ అనేది మన జిల్లాలో తణుకు మరియు ఆకివీడు హాస్పిటల్స్లో జరిగింది. సో మనకి ప్రోగ్రామ్ వచ్చేటప్పటికి అక్టోబర్ ఫస్ట్ ఇక్కడ జరుగుతుంది మెయిన్ ప్రోగ్రామ్.
ఫస్ట్ ఆ రో ఆ రోజు అంటే హెల్త్, ఫ్యామిలీ వెల్ఫేరు, తర్వాత
అంతవరకు క్యాంప్స్ కండక్ట్ చేస్తాం. Education,
education, social welfare, తర్వాత child women and child welfare,
women and child, rural development, N G Os.
rural development, N G Os అనమాట. ఈ ఇవన్నీ మనకి ఇక్కడే జరుగుతాయి. సో ఇది మనకి ఈ రోజు నుంచి సెకండ్ వరకు జరుగుతాయి. మనకేంటంటే ఇది జస్ట్ ఇనాగరల్ ఫంక్షన్. మనకి యాక్చువల్గా ఫస్ట్కి మనకి యాక్చువల్గా మన మన దానిలో ఉంది ఏంటంటే వెస్ట్ గోదావరిలో మంది ఫస్ట్ బ్లడ్ బ్యాంక్ రావడం మనకే ఫస్ట్. సో ఆ రోజు నుంచి మొదలవుద్ది అనమాట బ్లడ్ బ్యాంక్. సో మేము క్యాంప్స్ అవి కండక్ట్ చేస్తాము, బ్లడ్ ఇక్కడ అవైలబిలిటీ చేస్తాము. సో అది ప్రజలందరూ యూటిలైజ్ చేసుకోవాలి బాగా. అట్లానే ఆ రోజు అన్ని వేరే క్యాంప్స్ కూడా మొత్తం డిపార్ట్మెంట్ వైజ్ క్యాంప్స్ కూడా పెడతాము ఇక్కడే మన హాస్పిటల్లోనే. అవి అవి కూడా ప్రజలు యూటిలైజ్ చేసుకోవాలని కోరు.
దగ్గర దగ్గర.
వెనకాల ఇటు వస్తే వెనకాల పట్టలేదా బాగా వెనకాల.